Hello A P, bye bye Y C P. ముఖ్యంగా ఈ రోజు మా కూటమి తరపున మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం మాకింతటి గెలుపును అందించినందుకు. ఎందుకంటే కర్మ టర్న్స్ బ్యాక్. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు నూట యాభై ఒక్క సీట్లతో రెండు వేల పంతొమ్మిదిలో అధికారం పొందారో, ప్రజల యొక్క ఆశీర్వాదాన్ని ఆయన తప్పుగా అర్థం చేసుకుని ఒక సైకో మనస్తత్వంతో ప్రజావేదికని ఎప్పుడైతే కూల్చారో అప్పుడే ఆయన మా గెలుపుకి రెండు వేల పద్నాలుగులో బాటలు వేశారని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఒక నాయకుడు ఎలా ఉండకూడదో నిరూపించిన జగన్మోహన్ రెడ్డి గారికి ముందుగా ప్రత్యేక ధన్యవాదాలు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఈ రోజు నేరుగా తమ ఓట్లని గుద్ది నేరుగా ఆయన్ని ఇంటికి పంపించినందుకు ఆంధ్ర ప్రజలకి, జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముకున్న దేవుడికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎప్పుడు ఆయన రెండే రెండు మాటలు, పైన దేవుడు దయ వల్ల ప్రజల చలం వల్ల నేను నెగ్గుతానని ఆయన అనుకున్నారు. ఆ ఇద్దరు కూడా ఆయన్ని మోసం చేశారు. దీనికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన అధికారాన్ని దుర్వినియోగం చేసి ప్రతి ఒక్క నిమిషం ప్రతిపక్ష నాయకులు ఎవ్వరూ కూడా ఎవరు నోరెత్తినా వాళ్ళని అణిచివేయడానికే తన అధికారాన్ని ఉపయోగించారు తప్ప ఆంధ్ర రాష్ట్ర సంక్షేమం కోసం కోసం ఆయన ఏనాడు ఆలోచించలేదు. ముఖ్యమంత్రిగా ఆయన ఏ ఒక్క బాధ్యతని నిర్వర్తించలేదు. తనకు ఇచ్చిన అధికారాన్ని ఆయన ప్రతి క్షణం ప్రజల శ్రేయస్సు కోసం కాకుండా ప్రత్యేకించి చంద్రబాబు నాయుడు గారిని ధ్వంసం చేయడానికి పూనుకున్న సందర్భంగా ఈ రోజు రెండు వేల పద్నాలుగులో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఆయనకి ఇచ్చిన తీర్పు ఒక చారిత్రక సంచలనమైన తీర్పు. ఇది ప్రజా తీర్పు. రెండు వేల ఇరవై నాలుగులో ప్రజలు ఏపీలో వచ్చిన ఈ తీర్పు యావత్ భారతదేశానికే కనువిప్పు కలగాలి. రాజకీయంలో మానవత్వ విలువలు ఉండాలి. రాజకీయం అనేది శాశ్వతం కాదు. ప్రజలు ఎన్నుకునే ప్రజా ప్రతినిధులు ఎలా ఉండాలో చంద్రబాబు నాయుడు గారు నిరూపిస్తే, ఎలా ఉండకూడదో జగన్మోహన్ గారు రెడ్డి గారు నిరూపించుకున్నారు. దానికి తగిన బుద్ధి ఈ రోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు తమ ఓటు ద్వారా తెలియజేశారు. అంతేకాకుండా ఈ రోజు కూటమికి కలిసి వచ్చిన పవన్ కళ్యాణ్ గారికి, మోడీ గారికి కూడా ప్రత్యేకించి మా తెలుగుదేశం కుటుంబ సభ్యులందరూ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఒక వ్యక్తిని, ఒక దుర్మార్గుల్ని, ఒక మానసిక వికృతత్వం కలిగిన వ్యక్తిని ఓడించాలంటే అందరూ కలిసి ఉండాలని తమ పార్టీ సిద్ధాంతాలను కూడా విడిచిపెట్టి మూకుమ్మడిగా చంద్రబాబు నాయుడు గారికి మద్దతు తెలియజేసి ఈ రోజు ఎన్డీఏ కూటమిగా ఏర్పడి ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు కోసం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు తీసుకున్న నిర్ణయం వల్ల రేపొద్దున్న ఈ ఆంధ్ర రాష్ట్రం యావత్ భారతదేశంలోనే నెంబర్ వన్ గా ఉండబోతుంది. చంద్రబాబు నాయుడు అనే నేను అని చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేసిన మరు నిమిషం నుంచే తెలుగు జాతి మరలా తలెత్తుకుని గర్వంగా నిలబడే రోజులు దగ్గరలో ఉన్నాయి. దీనందరికీ కారణమైన తెలుగుదేశం కుటుంబ సభ్యులకి, జన సైనికులకి, బీజేపీ కార్యకర్తలు ప్రతి ఒక్కరికి మా ధన్యవాదాలు. జై బాబు, జై బాబు, జై పవన్ కళ్యాణ్, జై మోడీ.